హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ మేరుమన్నా సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ మేరుమన్నా, మార్గం చూపి నడిపించే ఓ మేరుమన్నా, వాక్య వాగ్దాన సమయం, ఓ మేరుమన్నా సమయం.
Praise the Lord. Good morning. ఓ మీరు మన్నా ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? పరిశుద్ధుడైన దేవాది దేవుని మహాకృప చేత అందరూ క్షేమమే కదా? అవును ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు మనకి తోడుగా ఉంటే మనం క్షేమంగా ఉండగలుగుదాం. God is good all the time. ఆయన మంచితనం, ప్రేమ మనల్ని ఎల్లప్పుడూ క్షేమంగా ఉంచుతుంది. రెండో దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానం మనం స్వీకరించుదాం. ప్రియులారా, జెకర్యా గ్రంథం 4వ అధ్యాయము 7వ వచనము, శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మ ద్వారానే ఇది జరుగును. Zechariah 4:6, not by might nor by power but by spirit says the Lord Almighty. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, చాలా చక్కటి వాగ్దానాన్ని ప్రభు మనకి ఈ దినం అనుగ్రహిస్తున్నాడు. శక్తి చేతనైనను బలము చేతనైనను కాక ఆత్మ ద్వారానే, ఆత్మ చేతనే ఇది జరుగునని చెప్పి ప్రభు మాట్లాడుతున్నాడు. నిజమే, మన యొక్క జీవితాలలో ఈ యొక్క ముఖ్యంగా దేవుని సేవా పరిచర్యలలో అనేకమైన ఇబ్బందులు మనకి కలగవచ్చు. వాస్తవానికి ఇది సేవకులకు మాత్రమే కాదండి, ప్రభువును అనుసరిస్తున్న ప్రతి ఒక్కరి జీవితంలో ఆత్మీయ జీవితాలలో ఎన్నో పోరాటాలు, ఎన్నో అడ్డంకులు, ఎన్నో ఇబ్బందులు మనకి వాస్తవంగా కలుగుతూనే ఉంటాయి. వాటి అన్నిటినీ ఎదుర్కొనే సామర్థ్యాన్ని ప్రభు ఆత్మ వలన మనకి అనుగ్రహిస్తూ ఉంటారండి. వాస్తవానికి ఈ అధ్యాయంలో జకర్యాకు కలిగిన ఐదవ దర్శనంలో ఉన్న సంగతులను గూర్చి ప్రభువు మరి ఆలయ నిర్మాణం చేపట్టిన జెరుబ్బాబెలుకు అక్కడున్న అడ్డంకులను గూర్చి దేవుని యొక్క వాకు మరి ప్రవక్త ద్వారా చక్కగా మరి తెలియచేస్తూ ఉందండి. నువ్వు నీ సొంత జ్ఞానం చేత, సొంత సామర్థ్యం చేత కాదు, దేవుని ఆత్మ వల్ల నీ కార్యం జరుగుతుంది కాబట్టి మీరు ముందుకు వెళ్ళండి అని వారికి గొప్ప భరోసా ఇస్తూ ప్రోత్సాహకరమైన మాటలు చెబుతూ జెరుబ్బాబెలుకును అతనితో తోటి సోదరులైన యూదులందరికీ కూడా చెప్తున్న మాటలు ఇవి అండి పిల్లరా. శక్తి చేతనను బలము చేతనైనను కాక ఆత్మ చేతనే ఇది జరుగును అని చెప్పి దేవుని యొక్క వాక్యం తెలియచేస్తూ ఉంది. నిజమే, కేవలము ప్రియులారా వీటి విషయంలోనే కాదు, కానీ మన యొక్క ఆత్మీయ జీవితంలో కూడా ఎన్నో పోరాటాలు, ఎన్నో యుద్ధాలు, ఎన్నో అడ్డంకులు, ఎన్నో ఇబ్బందులు మనకి వచ్చినప్పుడు ప్రియులారా వాటన్నిటి నుంచి మనము ప్రక్కకి త్రప్పుకోగలగటానికి, పక్కకు జరగగలగటానికి ఏ విధమైన సహాయం మనకి వస్తుందంటే ఆత్మ వలననే సహాయం కలుగుతుంది, మన శక్తి బల ప్రభావాల వలన కాదు అని చెప్పి వాక్యం సెలవిస్తూ ఉంది. అందుకే అపోస్తులైన పౌలు ఏమంటాడంటే, ప్రభు నాతో ఒక మాట చెప్పారు, ఏమంటే నా కృప నీకు చాలును అని చెప్పారంటా ఉంటాడు. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 12వ అధ్యాయము 9-10 వచనాలను కనుక మనం చూసినట్లయితే ప్రభు తనతో చెప్పిన మాటలను చెబుతూ ఉన్నాడు. ఏమంటున్నాడు? అందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచుందని ఆయన నాతో చెప్పినన్నమాట మనం చూస్తూ ఉన్నాం. అంటే ఇంకా అంటాడు కదా, కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచిండు నిమిత్తము విశేషముగా నా బలహీనతల యందే బహు సంతోషంగా అతిశయపడుచున్నాను. నేను ఎప్పుడు బలహీనో అప్పుడే బలవంతుడను గనుక క్రీస్తు నిమిత్తము నాకు కలిగిన బలహీనతల్లోనూ, నిందల్లోనూ, ఇబ్బందుల్లోనూ, హింసల్లోనూ, ఉపద్రవముల్లోనూ నేను సంతోషిస్తూ ఉన్నానని చెప్పి చెప్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, చూశారు కదా, నా కృప నీకు చాలును, శక్తి చేతనైనను బలము చేతనైనను నీవు ఏమీ చేయలేవు, నా ఆత్మ ద్వారా నీ కార్యం జరుగుతుందని ప్రభు మనకి భరోసా ఇస్తున్నారు. ప్రభు మనల్ని ప్రోత్సహిస్తూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డ, ఇది నాన్న ఎలాంటి పరిస్థితుల్లో నువ్వు ఉన్నావు? నిందల్లో, అవమానాల్లో, ఇబ్బందుల్లో, ఇరుకుల్లో, అగచాట్లలో ఉన్నావు కదా. అయితే ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నీ సొంత జ్ఞానం చేత వీటి ఏమిటిని కూడా మరి సాల్వ్ చేసుకోలేవు, ఏ సమస్యల నుంచి విడుదల పొందలేవు. కానీ నా శక్తి చేతను, నా బలము చేతను, నా ఆత్మ ద్వారా నీ కార్యం జరుగుతుంది. నువ్వేమీ భయపడవలసిన పని లేదు. నువ్వు ముందుకు వెళ్ళు, పనిలో ముందుకు వెళ్ళు, ఆత్మీయ జీవితంలో ముందుకు వెళ్ళు, అద్భుతాలు అనుభవిస్తావని చెప్పి దేవుడు మనకి భరోసా ఇస్తున్నాడు. కాబట్టి ఈ వాగ్దానాన్ని స్వీకరించండి. ప్రభువా, నీ ఆత్మ చేత నా జీవితాల్లో గొప్ప కార్యం జరిగించండి అని అడగండి. ప్రతి సమస్యను పట్టుకొచ్చి ప్రభు పాదాల చెంత పెట్టండి. దేవుడు తన ఆత్మ చేత, పరిశుద్ధాత్మ శక్తి చేత మనల్ని నడిపించి బలపరిచి ముందుకు నడిపిస్తారు. అటు విధమైన కృపాభాగ్యము ఆత్మదేవుడు, పరిశుద్ధాత్మదేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దేవుని ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. ద్వితీయోపదేశకాండం 7వ అధ్యాయం 15వ వచనము, యెహోవా నీ యొద్ద నుండి సర్వరోగములను తొలగించును. దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతమైన వాగ్దానం. బాధ, కష్టం, ఇరుకు, ఇబ్బంది ఒకవేళ నీకున్న రోగం నిన్ను వెంటాడుతూ ఉన్నా సర్వరోగములను తొలగిస్తాను వాగ్దానం చేస్తున్నాడు. ఈ నూతన సంవత్సరంలో ఈ వాగ్దానం స్వీకరించి ముందుకు వెళ్ళండి, ఆశీర్వదించబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి.
పరిశుద్ధురానికి వందనాలు. మహిమగల దేవుడుగా నువ్వు మమ్మల్ని దర్శించి దీవిస్తున్నావు ప్రభా. నమ్మదగిన దేవుడుగా మాకున్నావు తండ్రి. బలపరుస్తున్నావు, నడిపిస్తున్నావు. నీకు వందనాలు చెల్లిస్తున్నాను. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడు నీవే ప్రభా. నీకు వందనాలు నాయన. ప్రత్యేకించి ఈ దినం ప్రభా నాయన, శక్తి చేతను బలము చేతనని కాకుండా ఆత్మ ద్వారానే సమస్తం జరుగునని ప్రభా నాయన. నాయన అతన్ని కార్యం జరిగిస్తానని వాగ్దానం చేస్తున్నావు కనుక ప్రభా నాయన, నీ ఆత్మకార్యం మా జీవితంలో జరిగించండి. ఎటువంటి నిందలు, అవమానాలు నాయన తండ్రి, అగచాట్లను ఎదుర్కోవడానికి కావాల్సిన సామర్థ్యం అనుగ్రహించండి. అటు ఆత్మీయంగాను ప్రభా, ఇటు ఫిజికల్గాను ప్రభా, అన్ని విషయాల్లోనూ కూడా వర్ధిల్లింపచేయమని వేడుకుంటున్నాను నాయన. నాయన నీ పరిశుద్ధాత్మ కార్యములు మా పట్ల జరిగించి ముందుకు నడిపించమని, మా బిడ్డలను దీవించమని, బలహీనలను బలపరచండి, ఇబ్బందుల్లో పరామర్శించండి ప్రభా, నిందలను పూదండలుగా మార్చండి, సహాయం చేయండి. నేటికి దీని దీవెనలను అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడం మీ సన్నిధి తోడుగా. ఇంకా ఎవరైనా దినాన్ని బట్టి చీకులో, చింతలో, వ్యాధిలో, కష్టంలో, ఇరుకులు, ఇబ్బందులు, శ్రమలో కృంగిపోతుంటే యేసు నామములో నీ శక్తి చేత, నీ బలము చేత, నీ ఆత్మ కార్యము చేతను లేవనెత్తమని, కృప చూపించమని దిన దీవెనలను అనుగ్రహించండి. మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావంతో నింపి నడిపించండి. యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయించున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a wonderful day. God bless you all.